చేశారు. గత సంవత్సరం ఒక క్వింటాల్ పదహైదు వేలు, పదహారు, పద్దెనిమిది వేల రూపాయల దాకా ధర ఉన్నది. కాబట్టి న్యాయమైన ధర ఈ సంవత్సరం కూడా కొనసాగిస్తామని కంపెనీల ఏజెంట్లు గ్రామాల్లో తిరిగి రైతులు ప్రోత్సహించి కొంతమంది విత్తనాలు కూడా ఇచ్చి పొగాకు పంట సాగు చేసుకోండి, మేమే స్వయంగా వచ్చి కొనుగోలు చేస్తాము, పదహైదు వేల రూపాయల క్వింటల్ ఏ మాత్రం కూడా ఒక్క రూపాయి కూడా తక్కువ కాకుండా కొనుగోలు చేస్తామని నమ్మబలికి ఈ పొగాకు కంపెనీల ఏజెంట్లు I T C company, G P company, V T S company, Alliance company, ఈ విధంగా చాలా కంపెనీలు కూడా రైతుల దగ్గర ప్రోత్సహించాయి. రైతులు ఈ ఏజెంట్ల మాట నమ్మి గ్రామాల్లో పొగాకు సాగు చేశారు. పంట పండి తీరా గోడౌన్ లేకి తీసుకుపోయిన తర్వాత తక్కువ ధరకు, తక్కువ ధర అంటే పదహైదు వేల కనీసం సగం కూడా లేదు, నాలుగు వేలు ఐదు వేల రూపాయల ప్రకారం కొనుగోలు చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. అయ్యా, మీరు పదహైదు వేలు గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పారు, కానీ దాని సగం కూడా లేదు, పదివేల పైగా కూడా లేదు. నాణ్యమైన పొగాకు ఇది బాగా ఉంది, సిగరెట్లకు కూడా వస్తుంది.